మంచినీటి దాత మంత్రి నారాయణ అని ఇచ్చిన మాట నిలబెట్టుకుంటున్నారంటూ నేతలు, మహిళలు మంత్రి నారాయణను కొనియాడారు. ఈ మేరకు ఆయన ఆదివారం రాత్రి నెల్లూరు నగరంలోని యాభై మూడవ డివిజన్లో ఎన్టీఆర్ సుజల సురక్షిత తాగునీటి పథకాన్ని ప్రారంభించారు. ఈ ప్లాంటును ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం మంత్రి ప్రారంభించారు. ఈ సందర్భంగా నారాయణ మాట్లాడుతూ పేదల కోసం రెండు వేల పద్దెనిమిదిలోనే ఎన్టీఆర్ సుజల స్రవంతికి శ్రీకారం చుట్టామన్నారు. ఆరు కోట్ల రూపాయలతో ఆరు లక్షల లీటర్ల నీటిని అందించాలనుకున్నామని, సంగం ప్రాజెక్టు నుంచి నీటిని తెచ్చేలా స్పెషల్ డ్రైవ్ చేపట్టామని వివరించారు. సిటీలో మూడు లక్షల కుటుంబాలకు రెండు రూపాయలకే ఇరవై లీటర్ల మంచి నీటిని అందిస్తామన్నారు. ఇంకా అనేక విషయాలను వివరించారు. అనంతరం నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి మాట్లాడారు. గత ఐదేళ్లు వైసీపీ ముదనష్టపు పాలన సాగిందన్నారు. వైసీపీ నేతలు దోచుకోవడం, దాచుకోవడమే ధ్యేయంగా ముందుకు సాగారని విమర్శించారు. నారాయణ గతంలో చేపట్టిన అభివృద్ధి పనులన్నీ నిలిపివేశారన్నారు. మళ్లీ రాష్ట్రంలో ప్రజాపాలన వచ్చిందని, ఆగిన పనులన్నీ మంత్రి నారాయణ చేపట్టారని, ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తున్నారని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు. ఇంకా పలువురు నేతలు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో నగర అధ్యక్షుడు మామిడాల మధు, యాభై మూడు, యాభై నాలుగు డివిజన్ల కార్పొరేటర్లు, నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
నారాయణ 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 ద్యావాదివ్యో చ నారాయణ కాలశ్చ నారాయణ శ్చ నారాయణ ఊర్ధ్వశ్చ నారాయణ అధశ్చ నారాయణ అంతర్బహిశ్చ నారాయణ నారాయణ వేదకం సర్వం తద్భూతం యచ్చ భవ్యం నిష్కలో నిరంజనో నిర్వికల్పో నిరాఖ్యాతః శుద్ధో దేవ ఏకో నారాయణః న ద్వితీయోऽస్తి కశ్చిత్ ఏవం వేద. ఓం ఓమిత్యగ్రే వ్యాహరేత్నమైతి పశ్చాత్ నారాయణాయేత్యపరిష్టాత్ ఓమిత్యేకాక్షరం నమైతి ద్వే అక్షరే నారాయణాయేతి పంచాక్షరాణి ఏతద్వై నారాయణస్యాష్టాక్షరం పరం యో హ వై నారాయణస్యాష్టాక్షరం పరమధ్యేతి అనపభ్రవः సర్వమాయదేతి ఇంద్రదే ప్రాజాపత్యం రాయస్పోషం రౌపత్యం తతోమృతత్వమశ్నుతే తతోమృతత్వమశ్నుతే ఏవం వేద. ఓం ప్రత్యాగానందం బ్రహ్మపురుషం ప్రణవస్వరూపం అకార ఉకార ఉకారానేకరామో భరత్యదే తతోమతి
మీరు వెనక్కి వచ్చేయండి, వెనక్కి మీరు వెనక్కి జరగండి.
సంసారబంధనాత్. ఓం నమో నారాయణాయ మంత్రోపాసకః వైకుంఠభువనలోకం గమిష్యతి. నారాయణాయేతి పంచాక్షరాణి ఏతద్వై నారాయణస్యాష్టాక్షరం పరం యో హ వై నారాయణస్యాష్టాక్షరం పరమధ్యేతి అనపభ్రవः సర్వమాయదేతి ఇంద్రదే ప్రాజాప.
నీళ్ళే ఎక్కువ అయ్యుండి.
ఎంతసేపు లేనే నీ వెనకాల ఉంటే నేను.
ఓం ఓమిత్యగ్రే వ్యాహరేత్వమితి పశ్చాత్ నారాయణాయే.
ఏకాక్షరం నమైతి ద్వే అక్షరే నారాయణాయేతి పంచాక్షరాణి ఏతద్వై నారాయణస్యాష్టాక్షరం పదం యో హవై నారాయణ
కొంచెం వెనక లైట్ లైట్
ఓ, కదిలిచ్చేద్దా తీసేటప్పుడు లాగుతావా?
కొంచెం లైట్ వెనక
ఓం నమో నారాయణాయ మంత్రోపాసకః వైకుంఠభువనలోకం
అంతా తీసే ఉండవు బాగా మొత్తం కంప్లీట్గా వెనకరా.
బ్రహ్మణ్యో దేవకీ పుత్ర బ్రహ్మణ్యామసౌ నారాయణ
సార్ సార్ ఆ కార్డు చూపి
సార్ కార్డు చూపించమని సార్ వాళ్ళని. వీళ్ళంతా ఇల్లు అడ్డాలి వీళ్ళ.
సార్, ఆ కార్డు సార్ వెనక్కే ఉన్నా, నా కెమెరా. అన్నా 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 కిందకున్నావు, అది వస్తుంది కదా నీది ఫ్లాష్. ఓ ఉన్నాను సార్, సార్ ఉన్నాను.
సార్ ఉండండి సార్, ఉండండి సార్.
Okay sir.
Okay అంటే మీరు అనమాకండి, ఓకేనా రండి.
రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నెల్లూరు నగరానికి ఐదు వందల యాభై కోట్లతో సంగం బ్యారేజీ నుంచి వాటర్ తీసుకొచ్చాం. ఎందుకు సంగం బ్యారేజీ తీసుకొచ్చామంటే నెల్లూరు పెన్నా నది దగ్గర ఎండాకాలం నీళ్లు కిందకి పోతాయి, కిందకి పోయినప్పుడు బురద నీళ్ళు వస్తుంది. అదే సంగం బ్యారేజీలో అయితే మూడు వందల అరవై ఐదు రోజులు స్పష్టమైన నీళ్లు ఉంటాయి. ఖర్చు ఎక్కువైనా పర్వాలేదు, అక్కడి నుంచి తీసుకురమ్మంటే అక్కడి నుంచి లైన్ వేసి దాదాపు ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం దానికి పద్నాలుగు పంతొమ్మిదిలోనే. ఇంకొక యాభై కోట్లు ఖర్చు పెట్టుంటే అది అయిపోయింది. అది యాభై కోట్లు కూడా నేనే శాంక్షన్ చేయించాను. అట్కోలో శాంక్షన్ చేయించి రాష్ట్ర ప్రభుత్వం తిరిగి కట్టేటట్టుగా చేశా, నెల్లూరు ప్రజలు కాదు. కానీ గత ప్రభుత్వం మా మీద కోపంతో దాన్ని పక్కన పెట్టేసింది. అయితే ఈ ప్రభుత్వం రాగానే మళ్ళీ టేకప్ చేశాను. వన్ ఇయర్లో ఖచ్చితంగా నెల్లూరులో ప్రతి ఇంటికి కొళాయి నీళ్ళు ఇస్తాను, ప్రతి ఇంటికి సంగం బ్యారేజ్ నీళ్ళు ఇస్తాను. అది ఒకటోది. రెండవది, ప్యూర్ మినరల్ వాటర్ కావాలని ఈరోజు బయట కొనుక్కోవాలంటే చాలా ఖర్చు అవుతుంది, పేదలు నిరుపేదలు ఉన్నారు. అందుకని ఎన్టీఆర్ సుజల అనే పథకాన్ని ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు తీసుకొస్తే, అంటే రెండు రూపాయలకే ఇరవై లీటర్లు, రెండు రూపాయలకి ఇరవై లీటర్ల కార్యక్రమాన్ని నెల్లూరులో ఆరు లక్షల లీటర్లు ప్రతిరోజు సప్లై చేసేటట్టుగా ఏర్పాటు చేశారు. నెల్లూరు సిటీకి అయితే మూడు లక్షలు, దానికి రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షలు ఖర్చు పెట్టాం. నెల్లూరు సిటీకి రెండు లక్షల డెబ్బై ఐదు కోట్లు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఖర్చు పెడితే కొంత కొంత వర్క్ జరిగితే బ్యాలెన్స్ నాలుగు కోట్ల ఎనభై లక్షలు అవుద్ది. ఆ నాలుగు కోట్ల ఎనభై లక్షలు కానీ ఖర్చు పెట్టుంటే దాదాపు పదిహేను వేల కుటుంబాలకు యాక్చువల్గా చక్కటి వాటర్ ఉండేది. కానీ గత ప్రభుత్వం పెట్టిన రెండు లక్ష రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షలు వేస్ట్ అయిపోయింది. ప్రజాసొమ్ము, ప్రజలు కట్టిన ట్యాక్సుల సొమ్మది.
అసలు జ్ఞానం ఉన్నవాళ్ళు ఎవరు దాన్ని వేస్ట్ చేయరు. అయితే ఈ ప్రభుత్వ రంగాన్ని మళ్ళా ఆ నాలుగు కోట్ల ఎనభై లక్షలు యాక్చువల్గా ఏర్పాటు చేసి ఈరోజు ఆల్రెడీ రెండు మదర్ ట్యాంక్, మొత్తం మూడు మదర్ ట్యాంకులు, one lakh one lakh one lakh already రెండు మదర్ ట్యాంకులు ఓపెన్ చేశాను. వాటి ద్వారా మళ్ళీ అరవై ట్యాంకులు, ఇటువంటి అరవై ఉంటాయి. ఈరోజు అయితే అయితే యాభై మూడో డివిజన్లో ఓపెన్ చేసామో అటువంటి అరవై ట్యాంకులు, మూడు మదర్ ట్యాంకులు, అరవై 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 ట్యాంకులు ఏర్పాటు చేసాము. వీటి ద్వారా కార్డు ఇస్తారు. ఆ కార్డులో అంటే రెండు రూపాయలకి ఆటోమేటిక్ ఇరవై లీటర్లు ఆడ పెడితే ఆ దాంట్లో పడుతుంది. అలాంటి సిస్టమ్ తీసుకొచ్చాం. ఈ అరవై కాకుండా అవసరమైతే మరొక అరవై ప్లాంట్లు పెట్టిస్తా, ఆ అరవై కూడా చాలకుంటే మరొక అరవై పెట్టిస్తా. ఎన్ని కావాలో నెల్లూరు ప్రజలకి రెండు రూపాయలకి ఇరవై లీటర్లు ఏర్పాటు చేస్తా. కొందరు ఏం చెప్పారంటే, సార్ ఐదు రూపాయలు పెట్టండి సార్, రెండు రూపాయలు చాలా తక్కువ, ఐదు సంవత్సరాలు దాటిపోయిందన్నారు. నేను ఒకటే చెప్పా, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మాట ఇచ్చాము, రెండు రూపాయలకే ఇరవై లీటర్లు ఇస్తామన్నాం. మనం ప్రజలకు మాట తప్పకూడదు, ఖర్చు అయినా పర్వాలే, సంవత్సరానికి కోటి రూపాయలు ఎక్స్ట్రాగా బర్డెన్ అవుతుంది ఇది మున్సిపాలిటీకి, బర్డెన్ అయినా పర్వాలే, రెండు రూపాయలకే ఇవ్వాలి ఇరవై లీటర్లు ఏర్పాటు చేశాను. అధికారులు చక్కగా చేశారు, పబ్లిక్ హెల్త్ వాళ్ళు, మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు అందరూ దానికి అందరూ సహకరించారు. వాళ్ళందరికీ ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రజలు దీన్ని వినియోగించుకోవాల్సిందిగా నేను రిక్వెస్ట్ చేస్తున్నా. నెల్లూరుకు అనేక కార్యక్రమాలు చేస్తున్నాం. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కావచ్చు, డ్రింకింగ్ వాటర్ కావచ్చు, పార్కులు. నెల్లూరు సిటీకి అయితే యాభై పార్కులు టేకప్ చేసాం. ఇప్పుడే మూడు పార్కులు ఇనాగ్రేషన్స్ వచ్చా, రేపు మళ్ళీ ఒక పార్క్ ఉంది మార్నింగ్. ఇదా ఈ విధంగా అనేక కార్య ఒకటే నేను అడిగేది, పది లక్ష పది లక్షల కోట్లు అప్పు చేసి ఆయన వెళ్ళిపోయాడు జగన్మోహన్ రెడ్డి, మన ఎత్తిరేసిపోయాడు. దానికి ఇన్స్టాల్మెంట్ కట్టాలా, ఇంట్రెస్ట్ కట్టాలా? అయితే ఎంతో అనుభవం ఉన్న ముఖ్యమంత్రి గారు కాబట్టి దాన్ని ఒక ప్లాన్డ్గా సిస్టమేటిక్గా చేసుకొని వస్తున్నారు. త్వరలో ఏదైతే ఎలక్షన్స్ ముందు ప్రామిస్ చేసామో అన్నీ చేస్తామని ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నా. త్వరలో యాభై మూడు యాభై నాలుగు డివిజన్లో ఉండే భగవత్ సింగ్ కాలనీ వాళ్ళకి త్వరలో ఒక తీపి కబురు చెప్తా. త్వరలో వాళ్ళు యాక్చువల్గా నేను ఎలక్షన్ అప్పుడు అడిగారు, సార్ గత ప్రభుత్వం పట్టాలు ఇవ్వాల ఒక కాగితం ఇచ్చింది నివాసం ఉన్నామని. నేను ఎలక్షన్కి వచ్చినప్పుడు సార్ మాకు పట్టాలు కావాలన్నారు. నేను ఆ రోజు ప్రామిస్ చేయలే. నేను ఒకటే చెప్పాను, గవర్నమెంట్ వస్తే అధికారులు తీసుకొచ్చి మీ ముందు కూర్చొని పెడతా, వాళ్ళతో డిస్కస్ చేస్తాను, వీలైతే చేస్తానని చెప్పాను. అన్నట్టుగానే కలెక్టర్ని, ఇరిగేషను, జేసీని, మున్సిపల్ శాఖని అందరినీ ఇక్కడ కూర్చొని పెట్టాను భగత్ సింగ్ కాలనీలో. వాళ్ళతో డిస్కస్ చేశా, ఫైల్ మూవ్ అవుతూ ఉంది. ముఖ్యమంత్రి గారిని కూడా అడిగాను, ముఖ్యమంత్రి గారు కూడా పాజిటివ్గా సానుకూలంగా టెక్నికల్ ప్రాబ్లమ్స్ లేకుండా చూసుకోమన్నారు. అది అధికారులు చూస్తున్నారు. త్వరలో త్వరలో భగత్ సింగ్ కాలనీలో ఉండే పట్టాలు ఏవైతే లేవో వాళ్ళకి త్వరలో తీపి కబురు చెప్తానని తెలియజేస్తున్నాను. Thank you.
N T R Sujala Sravanthi water Narayana గారు ఒక పట్టుబట్టి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే దీన్ని ఓపెన్ చేయాలని చాలా దగ్గర కూడా ఆనాడు ఎన్నో దగ్గర కట్టించారు. లాస్ట్లో మాకు ఎన్నికలు రావడం, ఆయన ఎవరో మహానుభావుడు ఉద్ధరిస్తాడని ఆయన గెలిపించడం, ఆయన గెలిపించిన ఐదేళ్లు రాష్ట్రాన్ని మొదనష్ట పాలన చేసి ఒక్క పరిపాలన లేదు, ఒక్క లాండ్ ఆర్డర్ లేదు, ఒక సర్వనాశనం చేశారు. కనీసం నెల్లూరులో గెలిచిన ఎమ్మెల్యే కానీ మంత్రి కానీ నారాయణ గారు వేసినటువంటి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఒక అంగుళం కదలలేదు. నారాయణ గారు సంఘం నుంచి తెచ్చినటువంటి వాటరు ఒక ఇంచు కదలలేదు. నారాయణ గారు కట్టిన పార్కులు రెండు అంగుళాలు కదలలేదు.
భగత్ సింగ్ కాలనీ ఏది మీదంటున్నాను?
ఏ పని జరగలేదు, ఏమీ చేయలేదు. ఎంతసేపు తిట్టుకోవటం, వాళ్ళు వాళ్ళు వర్గాలు చేసుకోవటం, ఇసుక కోట్లాది రూపాయలకు అమ్ముకోవటం, గ్రావెలు అమ్ముకోవటం, దోచుకోవటం, దాచుకోవటం వైసీపీ ప్రభుత్వం. అదే తెలుగుదేశంలో ఈ కూటమిలో ముఖ్యమంత్రి గారు అనేక సంక్షేమ కార్యక్రమాలు, డబ్బులు లేనప్పటికీ అనేక కార్యక్రమాలు చేస్తున్న ముఖ్యమంత్రి గారు. అదే రకంగా మా నారాయణ గారు ఒక పక్క నెల్లూరు ఆయనకి ముఖ్యం. ఈరోజు ఫస్ట్ యాభై మూడో వార్డులో ఆయన ప్రారంభించారంటే ఈ వార్డు మీద ఆయనకున్న అభిమానం ఏమిటో కూడా అర్థమవుతుంది. అదే రెండు రూపాయలకే దాదాపు ఇరవై లీటర్ నీళ్లు చరిత్రలో లేదు. అది అభివృద్ధి అంటే నారాయణకి సాధ్యం. ఒక పక్క నెల్లూరు, ఒక పక్క రాష్ట్రం, ఒక పక్క రాజధాని, ఇవన్నీ నిర్మాణం కోసం తన వంతు డబ్బులు లేనప్పటికీ గందరగోళం ఆ ఇట్టు రూడాలో ఉండిందంటే దీంట్లో, దీంట్లో ఉండి దాంట్లో ఏదో రకంగా దీన్ని రాష్ట్రంలో ప్రత్యేకంగా నడుపుతున్నటువంటి నారాయణ గారు. మేమంతా మంత్రి నారాయణ గారు అంటాం. చిన్నపిల్లలు ఏమంటున్నారంటే పార్కులు నారాయణ గారు. ఇది నేను చెప్పేది కాదండి, నాకు అవసరం లేదు, నాకు పొగడే అలవాట్లు ఏం లేదు, ఉండింది మొహం మీద మాట్లాడటం. ఆయన పిల్లలు ఆ పార్కుల మంత్రి అంట. ఈరోజు పిల్లల ఆనందం చూస్తుంటే పార్కుల ఓపెనింగ్ ఎలా ఉందంటే ఏ వార్డులో ఆ వార్డులు ఇన్ఛార్జ్ బ్రహ్మాండంగా చేశారు. ఈరోజు సారు వాళ్ళు చూసి ఎంతో ఆనందపడ్డాడు. పిల్లలంతా వందలాది మంది వచ్చి నారాయణ సార్ thanks. ఇప్పుడు చూడలే వాళ్ళు ఆట వస్తువులు. మరి గత ప్రభుత్వం ఏం చేసింది? గత ఎమ్మెల్యే తొడలు కొట్టాడు, ఏం చేశాడు? గత ముఖ్యమంత్రి కొట్టాయన మరి ఈ రాష్ట్రాన్నే మార్చేస్తున్నాడు, మొత్తం మార్చేసాడు, ఏం లేకుండా సర్వనాశనం చేశాడు. మళ్ళీ ఈరోజు వచ్చి సర్వనాశనం చేసిన కాక సిగ్గు లేకుండా మళ్ళీ అధికారంలోకి వస్తాను, పోలీసు వాళ్ళని గుడ్లిప్పేస్తాను. ఎందుకయ్యా పగటికి ఎలాగంటావు? పోలీసు వాళ్ళు గుడ్లిప్పి ఏం చూస్తావా? నీకేం చూడాలని చెప్పు, మేము చూపిస్తాం. పోలీసులు గుడ్లు ఇప్పేది నీ మాటలేంది? ఈరోజు ప్రభుత్వం ఒక కక్ష సాధింపు చర్య లేకుండా మా నారాయణ గారు అనుకుంటే ఏమైనా చేయగలరు. కానీ అవన్నీ మనకు ఈ కూటమి ప్రభుత్వం నిలబెట్టాలి అనే ఉద్దేశంతో ఆయన కష్టపడి పనిచేస్తున్నాడు. ఆయన ప్రజలందరూ కూడా ఆయన ఆశీర్వదించమని కోరుకుంటున్నా. అదేవిధంగా యాభై మూడో వార్డులోనే కాదు, నెల్లూరు పట్టణానికి అంతా కూడా ఆయన ఎన్టీఆర్ సుజల స్రవంతి వాటర్ చేయించాలనుకుంటున్నారు. దీనికోసం చేసినటువంటి మా మంత్రి గారు, ప్రత్యేకంగా పార్కుల మంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. దీనికోసం గట్టిగా కృషి చేసినటువంటి మా మున్సిపల్ కమిషనర్ నందన్ గారికి ప్రత్యేక అభినందనలు.
డివిజన్ ప్రజలందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ ఎన్టీఆర్ స్రవంతి సుజనా స్రవంతి వాటర్ ప్లాంట్ ఓపెనింగ్ చేశారు నారాయణ సార్ గారు. రెండు రూపాయలకే can water పేద అందరికీ అందుబాటులో ఉంటుంది. ఎప్పుడు మీరు వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను.
క్లీన్ పై వాటర్ కార్యక్రమం జరుగుతుంది. సుజనా సుజంత్ కార్యక్రమం జరుగుతుంది. ఈ రెండు రూపాయలకి నీళ్లు ఇరవై లీటర్లు ఇవ్వబడి చంద్రబాబు నాయుడు గారు పోయినసారి చెప్పారు, అది ఓపెన్ చేయకుండా ఆగిపోయింది ప్రభుత్వం మారేటప్పటికి. ఈసారి అదే ప్రభుత్వం వచ్చింది కాబట్టి అది సక్సెస్ చేయాలని అది పనిగా చేసి సార్ కృషి వల్ల ఇది తీసుకొచ్చారు.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం doctor N Srividya, senior consultant medical oncologist, doctor B Manobhiram, senior consultant surgical oncologist, doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, C A one two five cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, P S A, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B three. Appointment కొరకు nine six four zero one double zero triple five. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు nine zero three seven one zero four one zero eight.